నిమిషం సుజాత గారు, కృష్ణయ్య గారు మాట. కృష్ణయ్య గారు
నమస్కారం అండి.
నమస్తే అండి. సార్ ఏంటి తిరుపతి వాసే కదా మీరు, ఏం జరుగుతుంది తిరుపతిలోని?
మీకు ఉన్న పెద్దలకు అట్లే న్యూస్ 9 వీక్షకులందరికీ శుభ సాయంకాలం.
సార్ తిరుపతిలో ఏం జరుగుతుంది? సుజాత గారు కొన్ని అంశాలు ప్రస్తావించారు.
హలో, అదే అండి, సుజాత గారు ఆమె ఒక మహిళ, ఏమో ఎంతో అంత చదువుకోవడం ఫారిన్ పోయింది, ఆమె సభ్యతగా మాట్లాడాలా, ఆమె సభ్యతను వదిలేసి మాట్లాడింది, గజ దొంగలనింది, పందికొక్కలనింది. ఒక మహిళగా ఆ విధంగా మాట్లాడడం, నేను వయసులో పెద్దోన్ని, ఆమెను ఏమని సంబోధిస్తారో నాకు అర్థం కావడం లేదు. ఆమె అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ కూడా, మీరు ఇచ్చిన సబ్జెక్ట్ కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రస్థానం, ఆ రవి అనే దొంగ దాదాపు నాకు తెలిసి నేను లోకల్ గా ఉన్న వ్యక్తి, ఆయన దగ్గర 200 కోట్లు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఉండిలోని డబ్బులు దొంగతనం చేసి అతను ఎంజాయ్ చేసి ఒక తిరుపతిలో ఆయన బిల్డింగ్ దాదాపు 7 కోట్ల రూపాయలు అవుతుంది. అట్లాగా చెన్నైలో హోటల్స్, లాడ్జెస్, తిరుపతి చుట్టుపక్కల సైట్లు అన్నీ ఉన్నాయి అతనికి. సరే, బై the mistake మీ ప్రభుత్వంలోనే, వైసీపీ ప్రభుత్వంలోనే దొంగ దొరికారు. ఏ ప్రభుత్వంలో దొంగ 10 ఏళ్ళు చేసినా ఎప్పుడు దొరికినా ఆ ప్రభుత్వానికి క్రెడిట్ వస్తుంది, నో ప్రాబ్లం, దాంట్లో తప్పులేదు. అయితే సుజాత గారు చెప్పినట్టుగా అది చాలా సింపుల్ దొంగ. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుడు ఏం చెప్తే అదేమని చెప్తే చెట్టు ఇత్తు వేస్తే చెట్టు ఒకటి మలుస్తుందా? మలదు. ఎందుకంటే ఏ ఇత్తు అయితే చెట్టు అదే మలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి చిన్న దొంగ అనేది కాబట్టి సుజాత మేడం గారు కూడా చిన్న దొంగ అన్నారు. మనం ఏం చేయలేం దానికి, ఎందుకంటే చిన్న దొంగ పెద్ద దొంగ ఉండరు. దొంగతనం చేసింది చాలా పెద్ద నేరం, అది కోర్టే ఇది దొంగతనం కాదు, దానికి మించింది ఏమన్నా ఉంటే మీరు తెలుగు వాడుకోండి అని కోర్టు వారే చెప్పారు. ఎందుకంటే ఆ రోజుల్లో నేను చెప్తున్నాను, తిరుపతి వాస్తుడిగా అతను పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత నేను వాస్తవం చెప్పమంటే చెప్పేస్తాను, ఎందుకంటే అవుట్ ఆఫ్ సబ్జెక్ట్. ఆయన అరెస్ట్ రికార్డెడ్ చూపెట్టక ముందే ఆ రోజున తిరుమల ఇన్స్పెక్టర్ గారు జయచంద్రారెడ్డి, అది చంద్రగిరి దగ్గర అగ్రహారం అతను నేటివ్ ప్లేస్, జయచంద్రారెడ్డి అతను అప్పుడు ఇన్స్పెక్టర్ బినామీ, రవి, ఈ రవి దొంగ బినామీ, వారిని సుమోలోనే ఇంటికి తీసుకెళ్లి ఆ రోజుల్లోనే, ఇది out of subject, please sorry ఏమనుకోవద్దండి, 9 కోట్ల రూపాయల డబ్బు, 3 కేజీలు బంగారు, 1 కేజీ వెండి అండ్ ఆఫ్రికా తీసుకొని పోయిన ఘనత ఆ రోజులున్న ఆఫీసర్స్. నేను పోలీసుని తప్పు పట్టడం లేదు, జరిగిన విషయం చెప్తున్నాను. అట్లాంటి దొంగను తిరుమల తిరుపతి దేవస్థానం, ప్రజల మనోభావాలకు గురి అయిన దేవస్థానం, ప్రపంచ దేశాలకి గుర్తింపిన దేవస్థానంలో దొంగతనం చేస్తే చిన్న దొంగ పెద్ద దొంగ ఉండరు.
అది ఆయన చేసిన దొంగతనం. ఆయన భూమి ఇంకా 13.5 ఎకరా చంద్రగిరి దగ్గర అగ్రహారం ఉంది, దాంట్లో 13 ఎకరా ఆ జయచంద్ర పేరుతో ఉంది.
ఓకే ఓకే Krishnaiah గారు, కూటమి పాలన ఏంటి పరిస్థితి?
మన సిబిఐ ఏం చేస్తారో అది మాకు తెలియదు, అది వాళ్ళ దృష్టిలో ఉంది.
ఓకే ఓకేలేండి, ఓకేలేండి. ఇప్పుడు ఆ సబ్జెక్ట్ అది అది ఓకే, అది ఎంక్వైరీలు అయ్యి అవుతున్నాయి కదా, కేసులు అవి తర్వాత చూద్దాం.
నాకు తెలిసి
ఇప్పుడు అది ఎంత చర్చించుకున్నా మనం డిసైడ్ చేసే.
నేను సీరియస్ పీపుల్ గా నాకు తెలిసి చెప్తున్నాను మీకు.
ఓకే కృష్ణయ్య గారు ఒక్క నిమిషం, కృష్ణయ్య గారు వినండి వినండి, కృష్ణయ్య గారు ఇప్పుడు అది ఎంత చర్చించుకున్నా మన డిబేట్లో ఓకే ఒక నిమిషం అండి, సరే సరే ఓకే ఓకే.
ఇంకా ఉంది ఆ భూమి. ఇట్లాంటి కేసు చిన్న దొంగతనం అంటే మనం ఏం చేయలేము. ఇంకా అట్లాగే లడ్డు విషయం చెప్పింది ఆమె సుజాత మేడం గారు. లడ్డు ఇప్పుడు క్వాలిటీ అప్పుడు క్వాలిటీ తెలిస్తే తెలుస్తుంది.
ఇప్పుడు దీని మీద ఎంత చర్చించుకున్నా టైం వేస్ట్ తప్ప టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఒక వినండి వినండి కృష్ణయ్య గారు, నా మాట వినిపిస్తుందా?
కానీ ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నారు. దేవస్థానం ఎంప్లాయీ దగ్గర కూడా వచ్చేసారు. ఇంకా పొలిటికల్ దగ్గర కూడా వెళ్తారు.
ఓకే.
అది సిట్ లో ఉంది. ఖచ్చితంగా అది కల్తీదేనే తేలిపోయింది. ఎక్కడో చిన్న లడ్డు తిన్నోడు కానీ తిన్నోడు కానీ ఎవరైనా చెప్తారు తిరుమల లడ్డు కల్తీ జరిగిందని.